సిర్పూర్టీ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పేద ప్రజలు.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి ఒకప్పుడు ప్రజలకు జీవనాధారంగా నిలిచింది. 4-5 మండలాల ప్రజలు మాత్రమే కాదు, సరిహద్దు మహారాష్ట్ర నుండి కూడా వందలాది మంది ఇక్కడికి వైద్యం కోసం తరలి వస్తుంటారు. రోజు వందల సంఖ్యలో రోగులు, వర్షాకాలంలో అయితే ఓపీ 250 దాటిపోయేది. ఈ ఆసుపత్రి ఉండాలి అనేది ఒక ప్రాంతానికి భరోసా. కానీ ఇప్పుడు అదే ఆసుపత్రి ప్రజల ప్రాణాలను పణంగా పెట్టే పరిస్థితి ఏర్పడింది. శిశువుల ప్రాణాలను కాపాడే పీడియాట్రిక్ బాక్సులు అన్ని సిద్ధం చేశారు. ఆ పరికరాలను కాగజ్ నగర్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. సిర్పూర్టి ప్రజల హక్కుగా వచ్చిన సదుపాయాలను ఇలా కాజేయడం వెనుక ప్రజలు బలమైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. 17 పోస్టులు ఖాళీ, ఇద్దరు వైద్యులే విధుల్లో. ఆసుపత్రిలో ఉండాల్సిన వైద్య నిపుణులు 17 మంది, కానీ ప్రస్తుతం కేవలం ఇద్దరు డాక్టర్లు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. మిగతా పోస్టులన్నీ ఖాళీ. ఆ ఇద్దరు పలు విభాగాలు చూసుకోవడం వల్ల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. ఇక్కడికి వందల సంఖ్యలో రోగులు వస్తున్నారు. ఆ ఇద్దరు పలు విభాగాలు చూసుకోవడం వల్ల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. ఇక్కడికి వందల సంఖ్యలో రోగులు వస్తున్నారు. కానీ సరైన చికిత్స చేయలేక వారిని వెంటనే కాగజ్ నగర్కి 18 కిలోమీటర్లు, మంచిర్యాల 82 కిలోమీటర్లు ఆసుపత్రులకు రిఫర్ చేస్తున్నారు. అక్కడికల్లా వెళ్లేలోపు ప్రాణం పోతుందేమో అన్న భయంతో రోగులు, వారి కుటుంబాలు రోడ్డుపై కన్నీళ్లు కారుస్తున్నారు. ప్రసవాలు ఆగిపోయిన ఆసుపత్రి గైనకాలజిస్టు లేకపోవడంతో ప్రసవాలు సిర్పూర్టి ఆసుపత్రిలో పూర్తిగా ఆగిపోయాయి. పీడియాట్రిషియన్ కూడా లేరు. గర్భిణీలు వర్షం, రాత్రి, అర్ధరాత్రి ఏ సమయంలోనైనా కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయక తప్పడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.